బంగాళాఖాతంలో ఏర్పడనున్న తుఫాన్పై స్పష్టత వచ్చింది. ఉత్తర కోస్తాలో ఈ నెల 25న తీరం దాటుతుందంటూ దిశ మార్చుకొని పశ్చిమ బెంగాల్ వైపు వెళ్తుందా అనే విషయంపై కూడా స్పష్టత వచ్చింది. తుఫాన్ తీవ్రతపై ఆధారపడి ఉంటుందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ఏదేమైనా కోస్తా జిల్లాలకు దీపావళి రోజున ముసురు తప్పకపోవచ్చు. దక్షిణ అండమాన్ సముద్రంలో సోమవారం ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఈ నెల 20న ఆగ్నేయ దానికి ఆనుకుని ఉన్న తూర్పు మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుంది. ఆ తర్వాత 2 రోజుల్లో పశ్చిమ వాయువ్యంగా పయనించే క్రమంలో అవి బలపడి మొదట వాయుగుండంగా, తర్వాత తుఫానుగా మారి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ప్రవేశిస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. ఆ తర్వాత తుఫాన్ దిశ మార్చుకొని ఉత్తర ఉత్తర వాయువ్యంగా పయనించి ఈ నెల 25న ఉత్తర కోస్తా దక్షిణ ఒడిశా మధ్య తీరం దాటుతుందని కొన్ని నమూనాలు చెబుతున్నాయి. కోస్తా తీరం వైపు వచ్చిన తర్వాత దిశ మార్చుకొని పశ్చిమ బెంగాల్ వైపు వెళ్తుందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. తుఫాన్ దిశపై మంగళవారం, బుధవారం, గురువారంలో కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. 20న అల్పపీడనం ఏర్పడిన తర్వాత నిర్ధారణకు వచ్చే అవకాశం ఉంది. కోస్తాలో మత్స్యకారులు 21 నుంచి సముద్రంలో మత్స్యవేటకు వెళ్ళవద్దని అధికారులు హెచ్చరించారు. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో కోస్తా రాయలసీమల్లో సోమవారం పలు చోట్ల వర్షాలు కురిశాయి. రానున్న 2 రోజుల్లో చెదురుమదురు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది.